ప్రభుత్వం అంటే సంపదను సృష్టించాలి, సృష్టించినటువంటి సంపదని ప్రజలకి పంచడం ఒక ఎత్తైతే, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం, ఈ రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చి పరిశ్రమలు పెట్టి ఉపాధి కల్పించడం ప్రధానమైనటువంటి ఉద్దేశం. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ వ్యక్తి చేసినటువంటి అరాచకం, ఆ వ్యక్తి చేసినటువంటి విధ్వంసం ఇంకా మనం ముప్పై నలభై సంవత్సరాలు కృషి చేసినా ఆ లోటు మనం తీర్చుకోలేము. ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రాలేదు, సంపద సృష్టించబడలేదు, అభివృద్ధి పూర్తిగా కుంటిపడింది. ఐదు సంవత్సరాల్లో ఏమి చేశాడంటే పది లక్షల కోట్ల అప్పు తెచ్చి నేను ప్రజలకి డబ్బు పంచుతున్నాను, పథకాలు ఇస్తున్నానని బటన్ నొక్కాడు తప్ప.